మోపిదేవి మండలంలోని కే కొత్తపాలెం గ్రామంలో కొలువుదీరిన శ్రీ దుర్గా కోటేశ్వర స్వామివారి ఆలయంలో వారాహి అమ్మవారి ఆలయంలో వారాహి అమ్మవారి నవరాత్రి మహోత్సవాలకు ఏర్పాట్లు పూర్తయినట్లు ఆలయ అర్చకులు జయంతి విద్యాసాగర్ శరణ్ తెలిపారు. జూలై 6వ తేదీ శనివారం నుంచి 14వ తేదీ వరకు ఆలయంలో నిర్వహించనున్న వారాహి అమ్మవారి నవరాత్రి మహోత్సవాల ఏర్పాట్లను శుక్రవారం ఆలయ కమిటీ సభ్యులతో కలిసి విద్యాసాగర్ శర్మ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆలయ కమిటీ పర్యవేక్షణలో వారాహి అమ్మవారి నవరాత్రి మహోత్సవాలు ఏర్పాట్లు చేయడానికి సిద్ధమైనట్లు తెలిపారు. మహోత్సవాల్లో ప్రతిరోజు ఉదయం 7 గంటలకు, సాయంత్రం 6 గంటల నుంచి అమ్మవారికి కుంకుమార్చనలు నిర్వహించనున్నట్టు తెలిపారు. ఉత్సవాల్లో మొదటి రోజైన 6వ తేదీ, చివరి రోజైన 14వ తేదీన పంచామృత అభిషేకాలు, ప్రత్యేక అలంకరణలు ఘనంగా నిర్వహించడానికి ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించాల్సిందిగా విద్యాసాగర్ శర్మ భక్తులకు విజ్ఞప్తి చేశారు.
ఓం శ్రీమాత్రే నమః. భక్తులందరికీ కూడాను నమస్కారం. మన మోపిదేవి మండలంలో కే కొత్తపాలెం గ్రామంలో ఉన్న ఊరిలోని శ్రీ దుర్గా కోటేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో ఉన్న శ్రీ దుర్గా అమ్మవారి యొక్క ఆలయంలోని ఈ నెల 6వ తారీఖు దగ్గర నుంచి కూడాను వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు మహోత్సవ కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. అలాగే ఆ యొక్క భాగంగాను అమ్మవారి యొక్క రేపు ఉదయం 9 గంటల దగ్గర నుంచి కూడాను సాయంత్రం 6 గంటలకి మహిళలతోని అమ్మవారి యొక్క వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి కుంకుమార్చన చేయడం జరుగుతుంది. అలాగే 6వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు కూడాను అమ్మవారికి ఏ రోజుకి ఆ రోజు ప్రత్యేక అలంకరణం చేసి అమ్మవారికి విశేష అలంకరణం చేసి భక్తులందరికీ కూడాను దర్శనం ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క భక్తులు కూడాను ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి యొక్క అయ్యవారి యొక్క కృపకు పాత్రలు అవుతారని మరీ మరీ కోరుతున్నాం.